నట విశ్వరూప, నట సార్వభౌమ, నట ఇక అన్ని మొత్తం ఆయననే. ఆయనలాగా డైలాగులు కొట్టే నాదుడే లేడు, ఆయనలాగా యాక్టింగ్ చేసే నాదుడే లేడు. ఈసారి మాత్రం చింపవతల వాడేస్తాడు ఇండియన్. ఇప్పుడు ఆయన నరకుడు మొత్తం మన ఓన్లీ తెలుగుకు మాత్రమే తెలుసు. ఈసారి బాలీవుడ్ మొత్తం చూస్తుంది. బాలీవుడ్ లో సల్మాన్ ఖాన్ ఇట్లా ఇట్లా చూసినారు, అరే ఏం రాబాయ్ మనం ఇట్లా ఇట్లా బాడీలు చూపి ఇట్లా కొడుతుంటే అవన్నీ రుడుతుండ కదా. బాలీవుడ్ వాళ్ళకు ముందు చెప్తున్నా, మీ బాక్సులు మంచిగా చూసుకోండి. సినిమా థియేటర్లల్లా డెక్కులు ఉంటాయి, ఆ సౌండ్ బాక్సులు మంచిగా చూసుకోర్రి. ఎందుకు చెప్తున్నా అంటే ఆ సౌండ్ బాక్సులు అలిగిపోతాయి. మా తెలుగులో తెలంగాణలో వలిగినాయి, ఇంకోటి ఆంధ్రాలో వలిగినాయి. ఈసారి పక్క మన బాలీవుడ్ లో కూడా ముంబైలో సినిమా థియేటర్లల్లా వెండి తెర వెనక ఉన్న బాక్సులు పలుకుతాయి అని సవినయంగా విన్నపం చేసుకుంటున్నా.
అంటే ఫిలిం నగర్ లో టాక్, ఫిలిం నగర్ లో టాక్ తమ్ముడు.
చూడన్నా, తాండవం సీక్వెల్స్ అంటే ఎట్లుంటది అంటే ఇట్లా కొడితేనంటే కలాస్ ఇట్లా మొన్న ఒకటి ఫస్ట్ వచ్చినప్పుడు చూసిరు కదా, ఇగో ఇట్లా నడుచుకుంటూ వస్తే త్రిశూలం మీద తిరుగుకుంటా లేపు లేపు పాడేస్తుంది, రక్తం ఏరులై వారుతుంది. ఆ రక్తంలో కొద్దిగా చక్కెర వేసుకొని నేను నాకినా కూడా కానీ కిర్రాకుంటది అన్న. ఆయన వస్తే ఆయన ఎనర్జీ వేరే. ఇంకోటి ఆయన సినిమాలలో ఒక్క సినిమా కూడా ఫెయిల్ కాలేదన్న, నిజం చెప్తున్నా, ఒక్క సినిమా కూడా ఫెయిల్ కాలే. ఆయన ఒక ఇప్పటి హీరోలతోటి పోటీ పడుతున్నాడు ఆయన.
నిజం చెప్తున్నా, నిజమే కాదు.
అదా
thanks రా, నైస్.
అంటే మరి చిరంజీవి.
అవన్నీ ఎవరంటున్నారో నాకు తెలియదు కానీ బాలకృష్ణ అయితే ఒక్క సినిమా ఫెయిల్ కాలే ఇప్పుడు మొత్తం హిట్లే, బ్లాక్ బస్టర్లే సినిమాకు. ఇంకోటి రేట్లు కూడా పెంచిపించుకొని ఏకైక హీరో ఎవరంటే బాలకృష్ణ గారే. నిజంగా చెప్తున్నా, ఒకటి బాలకృష్ణతో నేర్చుకోవాల్సిందే డేర్నెస్. ఆయన మంది ముందర వచ్చి ఇట్లా ఇట్లా నటించాడు, ఆయన అందరితో సమానంగా ఉంటాడు. ఇంకోటి ఎట్లుండాలన్నా ఎప్పుడు ఒకలాగానే ఉంటుంది ఆయన. నిజంగా ఆయనతో నేర్చుకోవాల్సింది ఇది.